పురాతన రాజుల కాలం నాటి నాణెములు, వివిధ దేశాల కరెన్సీ నోట్లను సేకరించి భద్రపరిచిన ఆర్ శ్రీనివాసరావు అభినందనీయులని ఎడ్లపల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కుర్ర శ్రీనివాసరావు అన్నారు. చుండూరు మండలం గ్రామం ఎడ్లపల్లిలోని పీఎం శ్రీ అలపాటి వెంకటరామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం విద్యార్థులకు పురాతన రాజుల కాలం నాటి నాణ్యాలు, వివిధ దేశాల కరెన్సీ నోట్ల ప్రదర్శన ఏర్పాటు చేశారు. వృత్తిరీత్యా ఆర్టీసీ డ్రైవర్గా చేస్తున్న Mangalagiri R T C depot driver R Nageswararao సేకరించిన నాణెములు, కరెన్సీని ఈ ప్రదర్శనలో ఉంచారు. విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రదర్శనను ఆసక్తిగా తిలకించారు. ఆర్ నాగేశ్వరరావును ప్రధానోపాధ్యాయుడు కుర్ర శ్రీనివాసరావు, ఉపాధ్యాయ సిబ్బంది బిట్రా వెంకట సుబ్బారావు, ఎం శ్రీనివాసరావు, I Samrajyam, Prasad Babu, Tirupathirao, నవీన్లు సత్కరించారు.
పల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ ఆలపాటి వెంకటరామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ నందు మరి కాయిన్ కలెక్షను, స్టాంప్ కలెక్షను ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి మంగళగిరి ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి శ్రీ ఆర్ నాగేశ్వర్ నాయక్ గారు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి సార్ వృత్తిరీత్యా ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నప్పటికీ కూడా మరి అనేక దేశాల నుంచి ఆ కాయిన్స్ కలెక్ట్ చేయటం, నోట్స్ కలెక్ట్ చేయటం, అలాగే మన దేశంలో పురాతన కాలం నుంచి మొఘలులు, మౌర్యులు, చంద్రగుప్తులు ఇలా అనేక రాజుల యొక్క కాలానికి సంబంధించినటువంటి కాయిన్స్ని మరి నోట్లను కూడా ఈరోజు ప్రదర్శించడం జరిగింది. దీని ద్వారా విద్యార్థుల్లో సృజనాత్మక శక్తి, మరి చారిత్రక విషయాలు తెలుసుకోవటం కానీ, పురాతన కాలంలో వారు వాడినటువంటి ఆ రాగి నాణ్యాలు, మరి ఆ కాలంలో ఉన్నటువంటి ఆ మింట్స్ ఏ విధంగా నోట్స్ని తయారు చేశారు, కాయిన్స్ని తయారు చేశారు, రకరకాలైనటువంటి విషయాల్లో విద్యార్థుల్లో ఆసక్తిని రేపటం కోసం గాను మరి వారు వీటిని తెలుసుకోవటం ద్వారా అనేక రకాలుగా వారు సృజనాత్మకత పెంచుకోవటం కోసం.
కొత్తగా విడుదల చేసినటువంటి నాణ్యాలని మరి ప్రదర్శించడం జరిగింది. మరి ఇవి సుమారు దాదాపు రెండు వందల పది దేశాలకు సంబంధించినటువంటి coins and notes and British India coins కూడా దీంట్లో ఉన్నాయి. ముఖ్యంగా చోళరాజులవి, తర్వాత పల్లవులవి, కృష్ణదేవరాయల నాటి కాలం నాటివి, అదేవిధంగా భారతదేశానికి సంబంధించినటువంటి వంద రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, నూట యాభై రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, రెండు వందల యాభై రూపాయల నోట్లను నాణ్యాలను.